రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వడ్డెర సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల పండుగ నిర్వహించారు. మహిళలు నెత్తిన బోనాలు ఎత్తుకుని ఊరేగింపుగా డప్పు చప్పులతో, బాయిన్ల కళాకారుల నృత్యాలతో పోచమ్మ ఆలయానికి చేరుకుని బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వడ్డెర సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం ఆనవాయితీ అని అన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, అలాగే వడ్డెర కులస్తులకు చేతి నిండా పని దొరకాలని పోచమ్మ తల్లిని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వడ్డెర కుల సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు పండుగ జరుపుకోవడం జరిగింది.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మరి మా వడ్డెర కులాందు కుల బాంధవులు అందరూ కలిసి మరి పోచమ్మ బోనాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వర్షాలు బాగా కురిసి పాడి పంటలు మంచిగా పండి రైతులందరూ బాగుంటేనే అందరూ కూడా మాకు కూడా చేతి నిండా పని ఉంటుందని ఆ పోచమ్మ తల్లిని వేడుకోవడం జరిగింది. రుద్రంగిలో మరి వర్షాలు కురాలని ఆ పోచమ్మ తల్లిని మా కుల బాంధవులు అందరూ కలిసి ప్రార్థిస్తున్నాం.